హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to my channel Kumar Tippu vlogs. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా చిన్నబాబు name ceremony function అయితే చేస్తున్నామండి. చాలా సింపుల్గా చేస్తున్నాం, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఫస్ట్ మంత్లోనే పేరు పెట్టేయాల్సి వచ్చిందనమాట. సో అప్పుడైతే పేరు పెట్టేసాము, ఉయ్యాల్లో అయితే వేయలేదు. అది జస్ట్ సింపుల్గా ఫ్యామిలీతో చేసుకుందామని చెప్పేసి థర్డ్ మంత్కి పోస్ట్ పోన్ చేసి ఇప్పుడైతే సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. ఇది మా చిన్నబాబు సెరమనీ. అక్కడ ఫొటోస్ అందరూ తీయించుకున్నాం, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. మా చిన్నోడు కొంతవరకు సపోర్ట్ చేశారు, కానీ ఆ తర్వాత నుంచి అయితే అస్సలు సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళ తాతయ్య చాలా రిక్వెస్ట్ చేసుకొని ఎత్తుకుంటున్నారు. ఇక్కడ మా నాన్నగారు మా బాబుని ఎత్తుకొని మా అమ్మతో కలిపి ఫొటోస్ తీసుకోవడానికి అయితే రెడీ అయిపోతున్నారు. ఫొటోస్ కోసం వీళ్ళిద్దరిని నించోమని చెప్పడానికి మా పిల్లలు, మా హస్బెండ్ బ్యాక్ సైడ్ వాళ్ళు ఇలా పోజ్ ఇవ్వాలి అలా పోజ్ ఇవ్వాలని చెప్తున్నారు అనమాట. ఫైనల్ అయితే మొత్తానికి ఒక పోజ్ ఫోటో అయితే దిగిపోయారు. ఇంకా పులుసు మా విన్నుగాడు మాత్రం చూడడానికి చక్క ఉన్నాడు. యాక్చువల్గా name ceremony function అయితే గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నాం, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఫస్ట్ మంత్లోనే నేమ్ పెట్టేయాల్సి వచ్చింది. అందువల్ల అయితే ఇంకా సింపుల్గా ఫంక్షన్ అయితే ఇలా చేసుకున్నామండి. సరౌండింగ్స్లో వాళ్ళని కూడా పిలిచాము, వాళ్ళు కూడా వచ్చారు, హ్యాపీగా లంచ్ చేసి వెళ్ళారు. అది మాత్రం నేను వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే ఆ టైంలో బిజీ అయిపోవడం వల్ల కొంచెం ఆ వీడియో అనేది క్యాప్చర్ చేయలేదు. ఇంకెక్కడైతే మా అక్క వాళ్ళందరూ కలిపి బాబును ఉయ్యాల వేయడానికి అయితే రెడీ అయిపోయారండి. ఉయ్యాల వేయడానికి రెడీ అయ్యి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. కానీ మా వినుబాబు అయితే అసలు సపోర్ట్ చేయట్లేదు ఫోటో తీసుకోవడానికని. ఫోటో కోసం ఎంత చూడమని చెప్తున్నా చూడట్లేదు. మొత్తానికి అయితే ఏడ్చి ఏడ్ చేస్తున్నాడు. పాపం వాడికి అన్కంఫర్టబుల్గా ఉంది, అందుకని ఏడుస్తున్నాడు. కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు, ఫొటోస్ కోసమే అందరూ. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ అందరం కలిపి ఫొటోస్ అయితే తీసుకోవడానికి రెడీ అయిపోయామండి. ఇది మా లేడీస్ బ్యాచ్ అనమాట. మా ఫ్యామిలీలో మొత్తానికి ఇదే. ఇది మా లేడీ బ్యాచ్లో మా అమ్మగారు, మా నలుగురు అక్క చెల్లెలు, మా నలుగురు అక్క చెల్లెలకి ఇద్దరు కూతుర్లు అనమాట. మిగతా వాళ్ళందరూ బాయ్స్. వీడియో బ్యాక్ సైడ్ అయితే మా హస్బెండ్ చాలా కష్టపడుతున్నారు మా వినుబాబుకి ఒక పిక్ అన్న కరెక్ట్గా రావాలని. వాడు మాత్రం అసలు సపోర్ట్ చేయలేదు.
వేయండి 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 వేయండి.
ఫైనల్గా అయితే ఉయ్యాలు వేయడానికి స్టార్ట్ చేసాం, కానీ ఉయ్యాల్లో వేసిన కాడి నుంచి అస్సలు ఉండలేదు. చాలా పేచి అంటే పేచి పెట్టారు. మీరు కూడా వినండి.
ఓపెన్ ఓపెన్.
చూసారు కదండి ఎలా ఏడుస్తున్నాడు బాబు. అసలు ఉయ్యాల్లో వేసిన తర్వాత కొంచెం కూడా సపోర్ట్ చేయలేదు, అలా ఏడుస్తూనే ఉన్నాడు. ఇక్కడ మా జున్నుబాబు కూడా ఊపుతున్నాడు ఉయ్యాల. వాడు ఊపినా సైలెంట్ అవుతాడేమో అని ట్రై చేసాము అందరూ, అయినా ఆపలేదన్నమాట అసలు. తర్వాత అయితే మీరు చూస్తే నమ్మరు, ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు ఉయ్యాల్లో సింగిల్గా. చూడండి మీరు కూడా.
అట్లాగే.
చూడండి చక్కగా ఆడుకుంటున్నాడు. ఇప్పుడు వరకు అయితే ఒక లెక్కల్లో టార్చర్ పెట్టాడు. దాని తర్వాత ఏమో సింపుల్గా ఆడుకుంటున్నాడు అనమాట. చక్కగాన ఉయ్యాల్లో ఉన్న ఫ్లవర్స్ని అవి చూసుకుంటూను చాలా బాగా ఆడుకుంటున్నాడు. యాక్చువల్గా అన్ని వీడియోస్ కవర్ చేశాను, కానీ ఫుడ్ వీడియో మాత్రం కవర్ చేయలేదని కొంచెం ఫీల్ అయితే అయ్యాను. బట్ ఫైనల్లీ ఇక్కడైతే మేము లంచ్ చేస్తున్నప్పుడు మా వాళ్ళు క్యాప్చర్ చేశారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా అయితే ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిందండి. ఇక్కడ మా అక్క వాళ్ళ పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంతకీ ఏం పేరు పెట్టామో ఏటనేది చెప్పలేదు కదా. ప్రేమ్ వినయ్ శ్రీ. ఎలా ఉందండి పేరు? యాక్చువల్గా పే అనే లెటర్ అయితే వచ్చింది. పే లెటర్తో ఎన్ని నేమ్స్ సెర్చ్ చేసినా కూడా ఏ నేమ్ కూడా దొరకలేదు. ఒక ప్రేమ్ అనే మాత్రమే దొరికింది. అండ్ వినాయక చవితి ఫెస్టివల్ ముందు రోజు పుట్టాడు కాబట్టి ప్రేమ్ వినయ్ అని అయితే పెట్టామండి. అండ్ ఫైనల్గా పూజ దగ్గర ప్రేమ్ వినయ్ అని చెప్తే పంతులు గారు అన్నారు ఫైవ్ లెటర్సే వచ్చాయి, ఫైవ్ రాకూడదు సిక్స్ పెట్టాలి అన్నారు. సో ఇంకా సిక్స్త్ లెటర్ ఏం పెట్టాలో ఏటో అర్థం కాక శ్రీ అని అయితే పెట్టేసాము. టోటల్గా అయితే ప్రేమ్ వినయ్ శ్రీ అని అయితే పెట్టామండి. ఎలాగుందో పేరు కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి అలాగ ఒక్కొక్క ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. చూడండి, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి ఎలాగుందో కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.